అందరికీ నమస్తే అండి. ప్రభుత్వానికో, పాలకులకో, రాజకీయ పార్టీలకో చెడ్డ పేరు తేవడానికి ఒక చిన్న ఇన్సిడెంట్ చాలు. ఆ ఇన్సిడెంట్కి కారణం పోలీసులైనా, లేదా పార్టీలో దిగువ స్థాయిలో ఉన్న కార్యకర్తలు, నాయకులైనా, లేదా ఆ జిల్లా అధికారులైనా ఎవరైనా సరే అది మొత్తం ప్రభుత్వం మేడకు చుట్టుకుంటుంది అనమాట. ఇప్పుడు కోనసీమ జిల్లా పరిధిలో సఖినేటిపల్లిలో వంగవీటి రంగా గారి విగ్రహం స్థాపన ఇటువంటి వివాదానికే దారితీసింది. నిన్న అక్కడ సఖినేటిపల్లిలో ఒక ప్రాంతంలో, అంతర్వేది దగ్గరలో ఉన్న ఒక ప్రాంతంలో రంగా గారి విగ్రహాన్ని పెట్టాలనుకున్నారు. దానికి పోలీసులు అనుమతి లేదు అని అడ్డుకున్నారు. దాంతో పోలీసులకి కాపు సంఘాల నాయకులకి మధ్య వాగ్వాదం జరిగింది, తోపులాట జరిగింది. అది కొంచెం పెద్దదే. నిన్న మహానాడు అది ఇది వార్తలు ఉండటంతో అది హైలైట్ అవ్వలేదు, కానీ మీడియాలో నిజానికి అది హైలైట్ అవ్వాల్సిన అంశమే. కాపు సంఘాల నాయకులకి పోలీసులకి తీవ్ర వాగ్వివాదం జరిగింది. వాళ్ళ మీద కేసులు నమోదు చేసే స్థాయి వరకు వెళ్ళింది. వంగవీటి రంగా గారి విగ్రహానికి చెయ్యి కూడా విరిగింది. సో ఇక్కడ అంటే ఇది చాలా చిన్న ఇన్సిడెంట్. నిజానికి రాష్ట్ర వ్యాప్తంగా అనుమతులు లేని విగ్రహాలు ఎన్ని ఉన్నాయి? ఎన్ని చోట్ల ఎంతమంది విగ్రహాలకు అనుమతులు లేవు? ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు అన్నీ అనుమతులు తీసుకొని పెట్టారా? సో విగ్రహాల కల్చర్ నడుస్తోంది. ఆ సామాజిక వర్గాలు, ఆ పార్టీలో ఆ నాయకుడిని ఆరాధ్య దైవంగా చూస్తూ విగ్రహాలు పెడుతున్నారు. ఇందులో కొన్నిటికి అనుమతులు ఉంటాయి, కొన్నిటికి అనుమతులు ఉండవు. దశాబ్దాల తరబడి కొనసాగుతూనే ఉంటాయి. ఇప్పుడు అనూహ్యంగా రంగా గారి విగ్రహం వచ్చేసరికి ఈ సెన్సిటివ్ ఇష్యూ కాస్త రాజుకుందనమాట. సో ఇది మేబీ ఈరోజు రేపట్లో ఒక పెద్ద వివాదానికి దారితీసిన ఆశ్చర్యపోక్కల. ఎందుకంటే చివరికి చివరికి వెళ్ళి అంబేద్కర్ గారి విగ్రహం పక్కన పెట్టారు. అక్కడున్న అంబేద్కర్ గారి అభిమానులు ప్లస్ దళిత సంఘాలు ఇదేంటి రంగా గారి విగ్రహం తీసుకొచ్చి ఎక్కడ పెట్టారు అని చెప్పి చిన్న ఇష్యూ చేయడం మొదలుపెట్టారంట. సో ఇట్లా అంటే ఒక సెన్సిటివ్ టాపిక్, ఒక పనికిమాలిన టాపిక్, అంత వివాదాస్పదం అవసరం లేని టాపిక్, కానీ వివాదమైంది. పోలీసులు అడ్డుకోవడం ప్లస్ ఆ విగ్రహం పక్కన ఇంకో విగ్రహం ఉండడం, ఇవన్నీ కూడా. రంగా గారంటే ఒక ఎమోషన్, అంబేద్కర్ గారంటే ఒక దైవంతో సమానంగా చూస్తారు చాలా వర్గాలు. అంబేద్కర్ గారి లెవెల్ వేరు, అంబేద్కర్ గారి స్థాయి వేరు. అలాగే రంగా గారు అంటే ఒక ఎమోషన్. నిజానికి రంగా గారిని ఒక సామాజిక వర్గమే ఆరాధించాల్సిన పని లేదు. ఆయన ఏమి అంటే పచ్చిగా చెప్పుకోవాలంటే రంగా గారు తన సొంత సామాజిక వర్గం కోసం ఏమీ పోరాడాల. విజయవాడలో తను ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలో తను ఉన్న ప్రాంతంలో ఇతర సామాజిక వర్గాలు పేదల కోసం ఆయన పాటుపడ్డారు. సో ఆయన ప్రభుత్వం ఇబ్బందులు పెడుతోంది కాబట్టి, ఆయనకు శత్రువులు పెరిగారు కాబట్టి, సో ఫ్యాక్షన్ నేపథ్యం మొదలైంది కాబట్టి తన కమ్ తమ కమ్యూనిటీలో ఒక గొప్ప నాయకుడు పుట్టాడు అని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆ కమ్యూనిటీ వాళ్ళందరూ రంగా గారి నాయకత్వానికి మద్దతు పలకడం ప్రారంభించారు. ఇంకా రంగా గారు పెరుగుతున్నారు, రంగా గారు ఒక ఎమోషనల్ బాండింగ్ ఏర్పాటు చేసుకుంటున్నారు రాష్ట్ర వ్యాప్తంగా తన సామాజిక వర్గంతో అనుకునే స్థాయిలో, అనుకునే స్థితిలో, ఆ పరిస్థితుల్లో అతని హత్య జరిగింది. సో అది చనిపోయిన తర్వాత ఆటోమేటిక్గా అతను పెద్ద హీరో అయ్యారు.
నిజానికి అతని పోరాటము, అతను ఫైట్ చేసింది కానీ, అతను ప్రభుత్వంతో ఎదురుగా ఎదుర్కొని వెళ్ళింది కానీ, ఇదంతా కూడా అక్కడ ఉన్న వేరే సామాజిక వర్గాల వారి కోసమే. నిజానికి రంగా గారు యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్ ఒక గొప్ప వ్యక్తి. కేవలం ఆయన్ని కూడా ఒక సామాజిక వర్గానికి పరిమితం చేయాల్సిన పని లేదు. కాకపోతే దురదృష్టవశాత్తు మన రాష్ట్రంలో పెద్ద పెద్ద వ్యక్తులందరినీ సామాజిక వర్గాలు సొంతం చేసుకుంటాయి, అది వేరే విషయం. అవన్నీ చెప్తే చాలామంది ఫీల్ అవుతారులే కానీ, సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఇక్కడ కొన్ని కొన్ని సెన్సిటివ్ టాపిక్స్ ఉంటాయన్నమాట. కులాలకు సంబంధించిన అంశాలు, మతాలకు సంబంధించిన అంశాలు, విగ్రహాలకు సంబంధించిన అంశాలు, దేవాలయాలకు సంబంధించిన అంశాలు, ఇవన్నీ కూడా సెన్సిటివ్ టాపిక్స్. దీనిలో నిబంధనలు ఉండాలి, నిబంధనలు ఫాలో అయ్యారా లేదా అనేది ఓకే. అదే టైంలో వాళ్ళని అడ్డుకునే విషయంలో కూడా పోలీసులు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి, లేదా ఉన్నతాధికారుల దృష్టిలో పెట్టాలి. ఇక్కడ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంలో కాపు సంఘాలు, కాపు నాయకులు కీలక పాత్ర పోషించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కాపు సామాజిక వర్గంలో దాదాపుగా యాభై యాభై రెండు శాతం వరకు ఓట్లు వైసీపీకి వచ్చాయి. తమ సొంత సామాజిక వర్గం పవన్ కళ్యాణ్ గారు వచ్చినా సరే పవన్ కళ్యాణ్ గారు కాపు సామాజిక వర్గాలు పెద్దగా మద్దతు ఇవ్వలే రెండు వేల పంతొమ్మిది వచ్చేసరికి. ఎందుకంటే ఆయన పోటీ చేసిన భీమవరం అండ్ గాజువాకలో కూడా కాపు సామాజిక వర్గ ఓట్లు ఎక్కువ ఉన్నప్పటికీ ఆయనకు ఓట్లు వేయలేదు, ఆయన ఓడిపోయారు. కానీ రెండు వేల ఇరవై నాలుగు సారీ రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి పరిస్థితి మారింది. కాపు సామాజిక వర్గాలను జగన్మోహన్ రెడ్డి గారు నిలువునా మోసం చేశారని గ్రహించి కాపు సామాజిక వర్గాలు మొత్తం సంఘటితమయ్యి, కాపు సంఘాలన్నీ సంఘటితమై పవన్ కళ్యాణ్ గారు టీడీపీ కలిపి కూటమిగా ఏర్పడడంతో మోర్ దాన్ సెవెంటీ పర్సెంట్ వీళ్ళకి మద్దతు పలికారు. అంత ఏకపక్షంగా తీర్పిచ్చారు. అంత ఏకపక్ష తీర్పిచ్చినప్పుడు అట్లీస్ట్ వాళ్ళకు అనుకూలమైన నిర్ణయాలు తీసుకోవడంలో తప్పులేదు, వాళ్ళ చిన్న చిన్న కోరికలు నెరవేర్చడంలో తప్పులేదు, వాళ్ళ చిన్నపాటి ఎమోషన్స్ని దెబ్బతీయకుండా ఉండాలి. ఆ విషయంలో ప్రభుత్వం ఒకటికి రెండు సార్లు జాగ్రత్తలు తీసుకుంటే బెటర్ అనమాట. సో గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఇదే కోనసీమ జిల్లాలో జిల్లాకు పేరు పెట్టే విషయంలో సామాజిక వర్గాల మధ్య ఉద్రిక్తతలు నెలకొన్నాయి. సో ఇప్పుడు మళ్ళీ ఆ పరిస్థితి రాకూడదు, అంత చిలికి చిలికి గాలివానగా మారకూడదు. అలా మారకూడదు అంటే స్థానికంగా ఉన్న అధికార పార్టీ నాయకులు లేదంటే పోలీసులు, అధికారులు అందరూ కలిపి దీన్ని ఎంత సామరస్యంగా పరిష్కరించుకుంటే అంత మంచిదన్నమాట. Thank you.